నమస్తే అందరికీ. ఈరోజు నేను మా ఊర్లో ఎంతో ఘనంగా జరిగే పరదేశమ్మ తల్లి జాతరకు వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా ఆ జాతరను చూసి మీ అభిప్రాయాలు నాతో షేర్ చేసుకోండి. మనం ఎంత మోడరైజేషన్లోకి వెళ్ళినా, ఎక్కడ ఉన్నా అమ్మవారి జాతరలు అంటే మన ఊరికి తప్పకుండా వెళ్ళాల్సిందే. వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందే. ఈరోజు నాతో పాటు మీరు కూడా మా ఊరిలో అమ్మవారి జాతరను చూసి అమ్మవారి ఆశీస్సులను పొందండి. అదిగో అమ్మవారి ఘటం వస్తుంది. పరదేశమ్మ తల్లి ఘటం. ఘటం అంటే ఏంటి అని అనుకుంటున్నారా? అమ్మవారి ఆత్మరూపంగా పూజించే ఈ ఘటం ఊరేగింపు ఈ జాతరలో అత్యంత పవిత్రమైన ఘట్టం. ఘటాన్ని ఎత్తుకోవడం అంటే మా ఊరి వారు ఎంతో భాగ్యంగా భావిస్తారు. భక్తులు ఘటం మోస్తూ అమ్మవారి నామస్మరణతో ఊరేగింపులో పాల్గొంటారు. మా ఊరి ఎంట్రన్స్లోనే లైటింగ్స్తో చాలా బాగా అందంగా డెకరేట్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊరి రామాలయం. చూడండి ఎంత బాగుందో. మరి మా పండగ సందడి చూడాలంటే ఈ వీడియో మొత్తంగా చూడండి. మన పూర్వకాలం నుండి వచ్చే బుర్రకథలు, హరికథలు, డ్యాన్స్ ప్రోగ్రాం కూడా పెట్టారు.
బావొచ్చాడు లెక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడు. బావొచ్చాడు లెక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడు. బావొచ్చాడు లెక్క బాగున్నాడు, ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడు.
చూడండి ఆలయ పరిసరాలు ఎంత బాగా అలంకరించారో. గ్రామస్తులంతా కలిసికట్టుగా ఒక్క కుటుంబంగా అమ్మవారి జాతర కోసం ఎంత శ్రద్ధగా సన్నద్ధమయ్యారో చూస్తే గర్వంగా ఉంది. చూడండి ఎంత అందంగా అలంకరించారో. గ్రామమంతా ఒక పండగ ఊరటగా మారింది. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ అమ్మవారి సేవలో భాగమవ్వారు.
అమ్మవారిని పండగకి ఒక వారం రోజుల ముందు నుంచి అమ్మవారి ప్రతిమలు తీసి ఊరేగించి పూజలు చేసి అమ్మవారి ఘటాన్ని చేస్తారు. ఆ అమ్మవారి ఘటం వారం రోజులు ఊరు అంతా తిరుగుతారు. అమ్మవారు ఘటం ఊరు తిరిగిన తర్వాత లాస్ట్ రోజు అంటే పండగ రోజు అమ్మవారి ఘటం మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రతిమలు తీసుకొని వెళ్ళి అమ్మవారి గుడిలో పెడతారు. భక్తులందరూ ఉదయమే తలార స్నానం చేసి అమ్మవారికి చీర, గాజులు, జాకెటు, పసుపు, కుంకుమ అన్నీ అందిస్తారు. ఉదయం పూజ అయిపోయిన తర్వాత మేకపోతుని తీసుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారు. మనం మన పనుల మీద లేదా ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడికో వెళ్తాం కదండి. కానీ ఇలాంటి సమయంలోనే మన ఊరు మనల్ని ఎప్పుడు వెనక్కి పిలుస్తూనే ఉంటుంది. ఇలాంటి సంబరాల్లో, ఇలాంటి పండగలకి తప్పకుండా సంవత్సరానికి ఒక్కసారైనా హాజరవ్వాలి. మా ఊరి పండగల్లో బేతాళ వేషాలు, అలాగే డ్యాన్స్ ప్రోగ్రాలు, చాలానే ప్రోగ్రామ్స్ పెట్టారు. చాలామందికి డౌట్ వస్తుంది, ఎందుకు ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత ఉంటారు, ఎందుకు ప్రతి ఊర్లో జాతరలు జరుగుతాయి అని. ఇది మన సంప్రదాయాలలో ఉంది. ప్రతి ఊరికి ఒక రక్షకుడికి వలె గ్రామదేవత ఉంటారు. వారు మనకు రక్షణ కలిగించే శక్తి. భయం లేకుండా జీవించాలనే ఉద్దేశంతో గ్రామస్తులు గ్రామదేవతను కొలుస్తారు. పరదేశమ్మ తల్లిని అయితే వర్షాలు పడేటప్పుడు కరువు రావద్దని, రైతన్నల పంటలు మేలు కావాలని, ఊరి మీద ఎలాంటి అపశకునాలు రాకూడదని ప్రార్థించబడే శక్తి. ఇలా దేవతలు ఊరికి ఒక ధైర్యం, ఒక నమ్మకం. మనం ఎంత ఆధునికంగా మారినా ఈ దేవతల పట్ల ఉన్న భక్తి ఎప్పటికీ తగ్గదు.
ఇది అండి మా ఊరి పరదేశమ్మ తల్లి ఆలయం. ఎంత బాగా అలంకరించారో చూడండి.
ఒక ఊరు మంచిగా అభివృద్ధి చెందుతుంది అంటే అది ఆ అమ్మవారి ఆశీస్సుల వలనే. ఈ జాతర అయితే నన్ను పూర్తిగా ఒక కొత్త అనుభవంలోకి తీసుకొని వెళ్ళింది. ఇది కేవలం ఒక వ్లాగ్ కాదండి, నా మనసులోని ఆనందాన్ని, నా ఊరి గర్వాన్ని మీతో పంచుకోవడం. మీ ఊర్లో కూడా ఇలాంటి జాతర ఉంటే తప్పకుండా హాజరై చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి అనుభవాలతో కూడిన వ్లాగ్స్ మీకు తీసుకురావడమే మా లక్ష్యం.